హాయ్ ఎవ్రీవన్, ఇది ఒక harvest వీడియో. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు harvest వచ్చి ఫ్లవర్స్ నుంచి చేద్దామండి. బంతిపూలు కోసుకున్నాము, చాలా బాగున్నాయి ఈ బంతిపూలు. కట్ చేస్తుంటే చాలా స్మెల్ వస్తున్నాయండి. ఒక చిన్న లీటర్ డబ్బాలోనే చూడండి ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చాయో. ఇన్ని బంతి పువ్వులు వచ్చాయండి. ఇక్కడ బగడబంతి ఫ్లవర్స్ ఉన్నాయి, harvest చేసుకుందాం. ఈసారి చాలా ఫ్లవర్స్ వచ్చాయండి. మాల కట్టుకోవటం బెటర్. ఇన్ని ఫ్లవర్స్ ఒక్కొక్కటి పెట్టి స్వామికి కింద పడిపోయే బదులు మాలలా కట్టేస్తాను. ఇవి బగడబంతిని అందరూ ట్రై చేయండి. ఇంట్లో ఒక మొక్క ఉన్నా చాలు, మన దేవుడికి పెట్టుకోవచ్చు, వాడిపోవు, బాగుంటాయండి ఫ్లవర్స్. చూడండి అసలు ఎన్ని ఫ్లవర్స్ అసలుకి. నేను ఇది వాటర్ ఫిల్టర్ అండి, మన ప్యూరిట్ వాటర్ ఫిల్టర్ ఉంటుంది కదా, దాని కింద భాగం దాంట్లో వేసాను. ఎంత చిన్న కుండీనో కానీ చూడండి ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయో. ఇవి చిన్నవిగా ఉన్నాయి, కొంచెం పెద్దవి అవనిద్దాము. ఇదిగోండి ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి. చాలా ఎక్కువ ఫ్లవర్సే వచ్చాయండి. ఈసారి మాల కట్టుకోవచ్చు. ఇక్కడ టమోటాలు ఒకటి పండి కింద పడిపోయింది. ఇక్కడ కూడా చూడండి ఎంత పెద్ద కాయలు టమోటాలు. ఇక్కడ చూడండి టమోటాలు అసలు గుత్తులు గుత్తులేనండి ఎక్కడ పట్టినా కానీ. చిన్న చిన్న పిందెలు భలే ఉన్నాయి కదండి, క్యూట్ క్యూట్గా కనిపిస్తున్నాయా మీకు? చూడండి, ఒక సైడ్ పండిపోతున్నాయి, ఇంకొక సైడ్ చిన్న చిన్నవిగా ఉన్నాయి.
టమోటాలు ఎప్పుడైనా కోసుకునేటప్పుడు తొడాలతో పాటు కోసుకుంటే త్వరగా మాడిపోవండి, అంటే కుళ్ళిపోవు. మనకు మార్కెట్లో దొరికేటప్పుడు తొడాలతో దొరకవు కాబట్టి మన ఇంట్లో harvest చేసుకున్నవన్నీ ఇలా తొడాలు ఉండేట్లుగా చూసుకోండి. ఇక్కడ ఒక జాంకాయ ఉంది. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి. ఈ వంకాయ చెట్టు కూడా బాగా చీడొచ్చేసింది. ఇంకా ఇది ఉండదండి. ఉంచని కాయలు చూడ ఎలా అయిపోయినాయో, మెత్తగా ఎండిపోతున్నట్లు. కంపోస్ట్ కూడా వేసి చూసానండి. ఇలాంటి ప్లాంట్స్ ఇంకా ఉంచితే దీని నుంచి పక్క ప్లాంట్స్కి స్ప్రెడ్ అవుతుంది చీడ. ఇక్కడ కూడా ఒక వంకాయలు ఉన్నాయండి. ఇక్కడ బెండకాయ గిటకబారింది. ఇక్కడ కూడా పచ్చిమిరపకాయలు విత్తనాలు కట్టాయండి. ఇక్కడ చిలకమ్మ ఫ్లవర్స్ ఉన్నాయండి, వాటిని harvest చేద్దాము. జామకాయల harvest అండి. ఇక్కడ పండి కింద పడిపోయినాయి. ఇక్కడ కూడా ఒకటి పడిపోయిందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అన్నీ పండాయండి. చెట్టు కదిలిస్తుంటే కింద పడిపోతున్నాయి కాయలు. జామ చెట్టు మొత్తం కాయలు harvest అయిపోయిందండి. మళ్ళీ మనకి పిందె పడితేనే కాయలు, ఇంకెక్కడా లేవు కాయలు. మొత్తం ఇన్ని కాయలు వచ్చాయండి. ఈ వంగ మొక్క ఇంకా ఉంచినా కానీ పెద్ద కాయలేం రావండి, మొత్తం చీడతో సఫర్ అవుతుంది. ఇంకా నేను దీన్ని తీసేయటం బెటరు. ఆల్రెడీ మన గార్డెన్లో ఫ్రెష్ ప్లాంట్స్ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయినాయి. వీటిని మనం కేర్ చేసుకుంటే వీటి నుండి వచ్చే వెజిటేబుల్స్ అంటే వంకాయలు మనకి సరిపోతాయి. ఇలా మనము ప్లాన్ చేసుకుంటే ఒక వంగ మొక్క అయిపోయే సమయానికి ఇంకొక మొక్క రెడీగా ఫ్రూటింగ్ స్టేజ్కి అవుతుంటే మనకి 365 డేస్ హార్వెస్ట్లు ఉంటాయి. ఇది మీరు చూస్తున్నట్లయితే ఈ కంటైనర్ పై దాకా నేను ఇదిగోండి పైనాపిల్ ఇంకా డీకంపోస్ట్ కూడా అవ్వలేదు, అన్నీ వేసి నింపాను. ఇప్పటికి ఈ కంటైనర్లో 3 ఈల్డింగులు తీసుకున్నానండి. ఈ వంగ వచ్చి 3వ ఈల్డింగ్. ఇప్పటికి ఈ కంటైనర్ పైనంతా చెత్త పోసి నింపితే పావు భాగానికి అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కంపోస్ట్ అయిపోయింది. చూడండి అసలు ఆ మొక్క రావట్లేదు, రూట్స్ అన్ని ఎక్స్టెండ్ అయిపోయినాయి, ప్యాక్డ్ అయిపోయినాయి.
ఇది కూడా క్యాలీఫ్లవరు అన్సీజన్ అండి. కాకపోతే మొక్క బతికుందని వదిలేశాను. వచ్చిన వరకు వస్తుంది. తర్వాత ఈ సాయిల్ అనేది చేంజ్ చేసుకుంటాను. చూడండి అసలు దీని రూట్స్ ఎలా ఉన్నాయో. మెయిన్ నాకు తెలిసి ఈ ప్లాంట్ ఈ కంటైనర్లో ఉండే మట్టి అనేది ఈ మొక్కకి సరిపోలేదు. సరిపోక రూట్స్ ఎక్స్టెండ్ అవ్వక పోసిన నీరు పోసినట్లు పోయి మొక్క అనేది కాయలు కూడా ముడత వచ్చినట్లు వచ్చేస్తున్నాయి. మన కంటైనర్ సైజ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ మన ఈల్డింగు ప్లస్ మొక్క హెల్దీగా ఉండటం కోసం అనేది. దానికి ఎగ్జాంపులే ఈ ప్లాంట్ అండి. నేను ఈ ప్లాంట్ని కంపోస్ట్లో వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక దోసకాయ harvest చేశాను, గుర్తుందా అండి? ఇదిగోండి ఇప్పుడు కూడా పిందెలు పడి ఉన్నాయి. ఈ దోసకాయలు చాలా అంటే చాలా చేదుగా ఉన్నాయండి. యాక్చువల్లీ నేను అసలు ఈ దోసకాయలు వాడను. నేను ఎప్పుడైనా మా ఏరియాలో ఇలాగే పొడవుగా ఉండే దోసకాయలు దొరుకుతాయి. ఈ దోసకాయలు అనేవి విత్తనాలు చాలా చేదుగా ఉంటాయి. ఒక్కొక్కసారి కాయ కూడా చేదుగా ఉంటుంది. అందుకోసము నేను ఊరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రౌండ్ దోసకాయలు నేను చూపించాను కదా, how to grow దోసకాయ అని చెప్పి ఒక వీడియో చేశాను. రౌండ్గా ఎల్లో కలర్గా ఉండే దోసకాయలు. ఆ దోసకాయలు నేను ఊరి నుంచి తెచ్చుకుంటానండి. ఇది నేను కంపోస్ట్లో నుంచి వచ్చింది. మాది 3 ఫ్లోర్స్ ఉంటాయండి. 2 ఫ్యామిలీస్ ఉంటారు. వాళ్ళు కూడా కంపోస్ట్ అంటే ఇంట్లో వచ్చే వేస్టేజ్ తీసుకొచ్చి ఇక్కడే మన టెర్రస్లోనే వాడుకుంటాము. వాళ్ళు వాడిన దోసకాయ విత్తనాల నుంచి వచ్చిన చెట్టు అండి. నాకు తెలియక నేను మంచి దోసకాయ ఏమో అని అలానే ఉంచేశాను. నేను అందుకోసం అని టైం వేస్ట్ కాకుండా ఉండొద్దని ఎప్పుడు దోసకాయలు కానీ మస్క్ మిలన్స్ కానీ పెట్టినప్పుడు ఆ ప్లేస్లో ఒక స్టోన్ పెట్టుకుంటాను గుర్తుగా. నేను పెట్టినయ్యే విత్తనాలు అనుకున్నాను, కానీ ఇక్కడ వచ్చింది మాత్రం చేదు దోసకాయలండి. లాస్ట్ harvest లో నేను దోసకాయ harvest చేసి అది కూర చేసేటప్పుడు తెలిసింది. ఈ చేదు దోసకాయలు ఉంచుకొని మనం ఇంకేం చేస్తాం, ఈ మొక్కలు తీసేద్దామని తీసేస్తున్నాను. ఇలా ఆకు ముడతతో అన్హెల్దీగా ఉన్న ప్లాంట్స్ ఉంచినా కానీ కాపు ఉండదండి, తీసేయటం బెటర్. ఇటు చూడండి, ఇక్కడ కూడా ఒక దోసకాయ వచ్చింది. అనవసరంగా ఈ కంటైనర్ ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోయినాయండి ఈ దోస పిందెలు. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు తీసేసిన వాటిలో 10 పిందెల పైనే ఉన్నాయి మొక్కల్లో. నాకు వచ్చిన మొక్కని, హెల్దీగా ఉన్న మొక్కని తీయడానికి ప్రాణం ఒప్పదండి. నా వీక్నెస్ వల్ల ఒక్కొక్కసారి ఇలా కూడా నష్టం జరుగుతుంది. ఈ కంటైనర్లో ఉన్న మొక్కలు అన్నీ చేదు దోసకాయ మొక్కలు.
దీంట్లో నేను పచ్చిమిరపకాయల మొక్కలు పెడితే ఈ దోసకాయ మొక్కలు అనేవి వాటిని రానియకుండా ఇవి వచ్చాయి. వచ్చినాయి అన్న మంచి దోసకాయలా అంటే కాదు, అవి కూడా చేదు దోసకాయలు. అట్లీస్ట్ ఇదన్నా మంచి దోసకాయ ఏమో చూడాలండి. ఇది కొంచెం పెద్ద సైజులో ఉంది. షేప్ చూస్తుంటే ఆ దోసకాయలాగా లేదు, బట్ చూడాలి. చేద్దామండి. చుక్కుడుకాయలు కూడా ఉన్నాయండి, ఏదో ఒక 2-3 అవి కూడా కలిపి harvest చేస్తున్నాను. ఇక్కడ టమోటాలు నేను ఎల్లో కలర్ వచ్చినా రెడ్ కలర్ వచ్చినా harvest చేసేస్తాను. ఇవి మనము harvest చేయకపోతే ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఈ చిన్న చిన్నవి పెద్దవి అవ్వవు, ఇవే ఎర్ర కలర్లో వస్తాయి. ప్లాంట్ ఎనర్జీ మొత్తం ఇక్కడే వేస్ట్ అయిపోతుంది. చుక్కుడుకాయలు నల్ల తెగులు నల్ల తెగులు అని ప్రతి వీడియోలో చూశారు కదా, ఇప్పుడు చూడండి మొత్తం పోయింది. మన ఆర్గానిక్గా మన పేడ నీళ్ళలో చాలా ఎనర్జీ ఉంటుందండి. మనకి తెలియక బయట నుంచి ఏదేదో కొనుక్కొని వచ్చుకుంటాము. మీరే చూశారు కదా, నేను ఆ పేడ నీళ్ళు ఫెర్మెంట్ చేసి ఇచ్చాను. అది ఇచ్చిన తర్వాత మా గార్డెన్లో మట్టి కూడా బాగా గుల్లగా తయారైందండి. మన న్యాచురల్గా మనం చేసుకునే ఇన్స్టెంట్ రిజల్ట్ ఇవ్వకపోయినా కానీ లాంగ్ టర్మ్లో మనకి ఉపయోగపడుతుంది. అంటే నేను ఇది వేసిన వారం 10 రోజులకి దాని రిజల్ట్ అనేది వస్తుంది. మన వాడుక భాషలో చెప్పాలి అంటే ఆయుర్వేదం ద్వారా వాడుకుంటే హోమియోపతి అలాంటి మెడిసిన్స్ స్లో రిజల్ట్ ఉంటుంది, ఇంగ్లీష్ మెడిసిన్స్ అయితే వెంటనే రిజల్ట్స్ వస్తాయి అంటారు కదా. అలాగే మనము న్యాచురల్ పద్ధతిలో చేసుకుంటే దాని రిజల్ట్ అనేది స్లోగా ఉంటుంది, సైడ్ ఎఫెక్షన్స్ ఏమీ ఉండవు. మన మొక్కలకి కూడా మనకి హార్వెస్ట్లు బాగానే వస్తాయి, ప్లాంట్ హెల్దీగా ఉంటుంది. మనము కెమికల్స్ వాడితే ఒక 2-3 కాపులు వస్తాయండి. తర్వాత ఏమైపోతాయి అంటే ఆ మెడిసిన్ ఎఫెక్ట్ తగ్గిపోయిన తర్వాత మనకి హార్వెస్ట్లు కూడా తగ్గిపోతాయి. ఈ ప్రాసెస్లో మనకి స్లోగా వచ్చినా కానీ మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది. కెమికల్స్ వాడే ఫుడ్కి ఆర్గానిక్ ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఒక్కసారి ఇవి అలవాటు పడితే మన ఇంట్లో ఫుడ్కి ఇంకా అసలు బయట అసలు మీరు ఇంట్రెస్ట్ కూడా చూపించరండి.
అసలు టేస్ట్ కూడా అనిపించవు మీకు. నేను ఎప్పుడూ చెప్తా కదా నాకు దొండకాయలు పెద్ద టాస్క్ అండో అని. అలాగే ఇప్పుడు ఇవి ఎక్కడెక్కడో ఇరుక్కొని వచ్చేస్తున్నాయి. కాయలేమో మంచి సైజులో ఉన్నాయి. ఎక్కడ తీగ ప్లేస్ ఉంటే అక్కడికి వెళ్ళి అల్లుకుని వద్దండి. తీగలు ఎంత పెరిగితే మన కాయలు అంత ఎక్కువగా దిగుబడి వస్తుంది. ఈసారి బాగా వచ్చాయండి, హాఫ్ కేజీ దాకా వచ్చి. ఇగోండి ఇన్ని దొండకాయలు, టమోటాలు. ఇంకా టమోటాలు ఉన్నాయండి. మాకు ఏ సీజన్లో ఆ సీజన్ వెజిటేబుల్స్ తిని బోర్ కొడతాయి. కొన్ని రోజులు ఆగితే బెండకాయలు, వంకాయలు ఎక్కువైపోతాయండి నెక్స్ట్ హార్వెస్ట్ల నుంచి. ఈ టమోటాలు ఇంకప్పుడు తగ్గిపోతాయి. టోటల్గా ఇన్ని వచ్చాయండి దొండకాయలు. ఇన్ని దొండకాయలు వచ్చాయండి. ఇంకా ఈ కండిషన్లో ఉన్న టమోటా చెట్లు కూడా ఇంకా టమోటాలు కాయవండి. ఇంక ఈ చెట్టు తీసేసి దీని ప్లేస్లో మనం వేరే చెట్టు పెట్టుకోవటం బెటర్. ఇక్కడ చూడండి ఎల్లో కలర్ వచ్చేసాయి టమోటాస్. అట్లీస్ట్ ఇక్కడ కొంచెమన్నా ఈ ప్లాంట్కి గ్రీనరీ ఉంది. గ్రీనరీ ఉంటే ఉంచొచ్చండి. ఇలా ఎల్లో కలర్ లీవ్స్ వస్తే మాత్రం ఇంకా ప్లాంట్ అయిపోయింది అని అర్థం. ఇంకా మనం ఉంచినా కానీ వేస్ట్. ఈ కాయలు పండిపోయి వస్తాయి అంతే, కానీ ఇంకా ఉపయోగం అయితే ఏముండదు. ఇక్కడ కూడా కొన్ని కాయలు పండాయండి. కొంచెం తోటకూర కోసుకుందాము. ఎండలు వస్తే ఆకుకూరలు మ్యాక్సిమం విత్తనాల స్టేజ్కి వెళ్ళిపోతాయి. ఇక్కడ పాలకూర కూడా విత్తనాల స్టేజ్కి వెళ్ళిపోయింది. ఈ పాలకూరని ఉంచినా కానీ మళ్ళీ నెక్స్ట్ వచ్చేవి కూడా విత్తనాలుగానే వస్తాయండి. మొత్తం ఇంకా harvest వేళ్లతో సహా తీసేయటం బెటర్. ఒక్కసారి మొక్క విత్తనాల స్టేజ్కి వెళ్తే అవి విత్తనాలే కడుతుంటాయి, మనకు ఆకులు పెద్ద ఇవ్వవు. కాబట్టి దీనిని మొత్తం స్టెమ్స్తో సహా తీసేస్తున్నాను. ఇక్కడ కూడా చూడండి తోటకూర. ఇక్కడ గోంగూర కూడా విత్తనాలు కడుతున్నాయండి. విత్తనాలు కట్టకపోతే ఆకులు తుంచుకుంటే మళ్ళా వస్తాయి. వన్స్ విత్తనాల స్టేజ్కి వెళ్ళాక మీకు విత్తనాలు కావాలంటేనే ఉంచుకోండి, లేదంటే లేదు. ఇక్కడ కూడా పాలకూర ఉందండి, నేను వేర్లతో సహా తీసేస్తున్నాను. ఈ 3-4 బ్రాంచుల్లాగా విత్తనాలు కడుతుంది ఇది. ఇక్కడ తోటకూర అండి.
ఆకుకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో అసలుకి. ఈ ఆకును మనము జస్ట్ అలాగా కడాయిలో వేసాము అంటే చాలండి, ఊరికనే 10 నిమిషాల్లోనే మగ్గిపోతుంది. ఎంత ఫ్రెష్గా ఉందో, మన చేతులతో మనం గ్రో చేసుకున్న ఆకుకూర. ఇదండి ఈరోజు harvest వీడియో. ఏమన్నా డౌట్లుంటే కమెంట్ రూపంలో అడగండి. Thank you for watching. Wish you a happy gardening.